దేవుని స్తోత్రం అండి. ఆత్మీయ తల్లిగారికి, తండ్రి గారికి, ఇక్కడున్న సేవకులకి, విశ్వాసులకి, మీ అందరికీ నా వందనాలండి. మరి నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే, మరి మాకు పెళ్ళైన 4 సంవత్సరాల పిల్లలు లేరండి. అప్పుడు మరి మేము చాలా బాధపడ్డామండి. మరి తండ్రి గారు మరి ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పి, మరి ఇక్కడికి వచ్చినప్పుడు చెప్పి కోటాల్లో మాట్లాడిన తర్వాత మరి మాకు సంవత్సరానికి మళ్ళీ తిరిగే లోపే మాకు పిల్లలు పుట్టారండి. మరి నేనైతే పిల్లలు లేని సమయంలో అసలు ఎందుకు బ్రతకాలి, నేను చచ్చిపోవడం ఒక్కటే దారి అనుకునేదాన్నండి. మరి నిజంగా మరి యేసు ప్రభువారు, మరి తల్లిగారు, తండ్రి గారు, మయ్యగారు, అమ్మగారు, మరి ఇక్కడ సేవకులు, విశ్వాసులు మరి నా గురించి, నా కుటుంబం గురించి, నాకు పిల్లలు పుట్టాలని మరి ఎంతగానో ప్రార్థన చేశారండి. మరి అందరూ ప్రార్థన చేస్తారు కానీ అది అయిద్దో అవదో తెలియదు, కానీ మరి తండ్రి గారి ప్రార్థనలో శక్తి ఉంటుందండి. నిజంగా మరి ఏ చిన్న విషయం గురించి అయినా సరే మరి ఫోన్ చేయంగానే ప్రార్థన చేయడమే. మరి నా కుటుంబం ఈ రోజున ఈ రీతిగా మరి మేము మనశ్శాంతిగా బ్రతుకుతున్నామంటే మరి ఆత్మీయ తల్లిగారు, తండ్రి గారు, మా అయ్యగారు, అమ్మగారు చేసిన ప్రార్థనేనండి. మరి దేవుని మహాకృపను బట్టి, దయను బట్టి మరి మేము బ్రతుకుతున్నామండి. మరి మాకు పిల్లలు పుట్టిన తర్వాత మేము తండ్రి గారితో ప్లాన్ వేయించుకున్నామండి. మరి వేసిన తర్వాత కావలసిన సమస్త ఏర్పాట్లు ఇచ్చి మరి అనుకోని రీతిగా మరి మేమైతే రెక్కల మీద బ్రతికే వాళ్ళమండి. మరి మాకంటూ ఏమీ లేదు, కానీ సమస్తం ఇచ్చి మరి మేము ఒక్క రూపాయి కూడా అప్పు చేయలేదండి. అంతా తండ్రి గారు, తల్లిగారు ప్రార్థన బట్టి మరి యేసుప్రభు వారు మరి మా పట్ల మంచి గృహాన్ని ఇచ్చారండి. మరి నిజంగా మరి అదే కాదండి, నేను నిజంగా నిజంగా చెప్తున్నానండి. మరి ఏ చిన్న విషయం గురించి అయినా సరే మరి తండ్రి గారితో మరి ప్రభు అయ్యా మరి నాకు ఈ సమస్య ఉందయ్యా అని నేను చెప్పినప్పుడు తండ్రి గారి నోటమ్మట ఏ మాట వచ్చిద్దా అని ఆ మాట కోసమే చూస్తానండి నేను. నిజంగా అది దేవుడు పలికిచ్చినట్టే మరి నిజంగా అది ఖచ్చితంగా జరిగిద్దండి. మరి అంత నిజంగా తండ్రి గారి ప్రార్థనలో అంత శక్తి ఉందండి. మరి ఎక్కడ కూడా ప్రార్థన అందరూ చేస్తారు కానీ అది జరిగిద్దో జరగదో అనుకుంటారండి. మరి నిజంగా మరి ఆత్మీయ తల్లిగారు తండ్రి గారు చేసిన ప్రార్థన బట్టి, మరి మా అయ్యగారు అమ్మగారు చేసిన ప్రార్థన బట్టి మరి మేము ఈ రోజున ఈ రీతిగా బ్రతుకుతున్నామండి. మరి నిజంగా మరి మాకు మంచి గృహాన్ని ఇచ్చారండి. మరి నిజంగా మేము ఎందుకు పనికిరాని స్థితిలో నుంచి, నశించిపోయేటువంటి పరిస్థితి నుంచి మరి నిజంగా గొప్ప స్థితిలో మమ్మల్ని నిలబెట్టారండి. మరి మాకంటూ ఏ కొదువ లేదండి, సమస్తం సిద్ధపరిచారండి. మరి మేము ఒకరి మీద ఇప్పటి వరకు ఎవరి మీద ఆధారపడకుండా దేవుడు మరి మా పట్ల ఈ రీతిగా మరి ఇప్పటి వరకు తోడుకుండి సమస్తం ఇచ్చారండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే, మరి మొన్న మా గేదె విషయంలో కూడా మరి మేము ప్రార్థన చేసుకుని మరి ఈత పాలు ఇవ్వదేమో ప్రభా, నేను మందిరంలో మరి మా గృహంలో కూటం కూడా అప్పుడే పెట్టుకున్నామండి. ప్రభా మరి నేను సాక్ష్యం చెప్పుకుంటాను ప్రభా అనుకున్నానండి. మరి తండ్రి గారితో కూడా ఫోన్లో ప్రార్థన చేయించామండి. మరి నిజంగా పశువుని కూడా యేసుప్రభు వారు ముట్టి స్వస్థపరిచి మరి ఆ పశు పాలవడానికి కూడా మార్గాన్ని చూపించారండి. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి మా అమ్మ కూడా మరి పళ్ళు పోట్లు వచ్చి చాలా బాధపడుతుందండి. మరి ఆ బిడ్డ గురించి కూడా మీరు అందరూ ప్రార్థన చేయండి. మరి ఇదేనండి నా సాక్ష్యం. మరి ఇంకో సాక్ష్యం ఏంటంటే మరి రాజుకి మగబిడ్డ కూడా పుడితే మరి నేను అందరూ ఆ తల్లిగారు తండ్రి గారు అందరూ కూడా క్షేమంగా సంతోషంగా మరి మా గృహంలోకి వస్తే నేను సాక్ష్యం చెప్పుకుంటా అనుకున్నానండి. నిజంగా అందరూ కూడా క్షేమంగా ఉండి మరి రాజు కూడా యేసుప్రభు వారు మంచి బిడ్డని ఇచ్చారండి. ఇదేనండి నా సాక్ష్యం. నా గురించి, నా కుటుంబం గురించి, నా బిడ్డల చదువుల గురించి, ఆరోగ్యాల గురించి మీరు అందరూ ప్రార్థించండి.